Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
నమస్తే, welcome to healthy conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు, ఎండి ఇన్ ఆయుర్వేద. సో ఇప్పుడు నరాల బలహీనత అనేది చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరిలో వస్తుంది. మరి నరాల బలహీనత, నర్వ్స్ వీక్నెస్, పటుత్వం లేకపోవడం, అంటే గట్టిగా ఏదైనా పని చేయలేకపోవడం, మన బాడీలో మనకు ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తూ ఉంటుంది కదా. మరి దానికోసం ఆయుర్వేదంలో ఎలాంటి మెడిసిన్ ఉంది అడిగి తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
సో నర్వ్స్ వీక్నెస్ అన్నప్పుడు జనరల్గా ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళలో ఆ షుగర్ హై లెవెల్స్ ఉంటే నర్వ్స్ డ్యామేజ్ చేస్తాయి అంటుంటారు. తీసి పక్కన పెట్టేస్తే అసలు ఎలాంటి అంటే పర్టికులారిటీ ఉంటుందా వీళ్ళలో నర్వ్స్ వీక్నెస్ వస్తుంది, వీళ్ళకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది, అలాగే ఏమన్నా?
సో మీరు అన్నట్లు షుగర్ వ్యాధిగ్రస్తుల్లో ఎక్కువ శాతం మందిలో నరాల బలహీనత ఉంటుందమ్మా. అంటే కాళ్ళు చేతులు తిమ్మిళ్ళు ఉండడము, కాళ్ళు చేతులు నొప్పులు ఉండడము, తర్వాత ఈ కాళ్ళు చేతులు మంటలు ఉండడము, పిక్కలు లాగుతుండడము, నీరసంగా ఉండడము, అదేవిధంగా నాలుగు అడుగులు వేయాలంటే కూడా చేత కాకపోవడం, ఇవి సర్వసాధారణంగా షుగర్ వ్యాధిగ్రస్తుల్లో ఎక్కువ శాతం మందిలో ఉంటుందమ్మా. సో అలా కాకుండా మిగతా వారిలో కూడా ఈ యొక్క నరాల బలహీనత సమస్య ఎక్కువ శాతం మందిలో ఉంటూ ఉంటుంది. సో కొంతమందిలో పోషకాహార లోపం ఓ ప్రధానమైన కారణం, కొంతమందిలో నిద్రలేమి ఒక కారణం, కొంతమందిలో మానసిక ఒత్తిడి ఒక కారణం, కొంతమందిలో హార్మోన్ల అస్తవ్యస్తత ఒక కారణం, కొంతమందిలో రక్తహీనత అంటే పోషకాహార లోపం వల్లనే రక్తహీనత కూడా వస్తుంటుంది కాబట్టి కొంతమందిలో రక్తహీనత ఉండడం వల్ల కూడా ఈ యొక్క సమస్య కలుగుతుంటుంది. ఇలా వివిధ రకాలైన కారణాల వల్ల ఈ యొక్క నీరసము నిస్త్రాణాన్ని కలుగుతుంటాయమ్మా.
ఓకే.
దీన్నే క్రానిక్ ఫ్యాటిక్ సిండ్రోమ్ అనేటువంటి పేరుతో ఆధునిక వైద్య ప్రపంచం కూడా పేర్కొనడం జరుగుతుంది.
ఓకే.
క్రానిక్ ఫ్యాటిక్ Syndrome దీని పేరు.
Fatigue syndrome.
సో దీర్ఘకాలం నుంచి కూడా కొంత ఈ యొక్క సమస్య చాలామందిలో ఉంటుందమ్మా.
ఓకే.
సో విపరీతమైన నీరసము, నిస్త్రాణ, అంతుబట్టని అంతు చిక్కని నీరసం. సో ఈ బాధ భరించలేక, నీరసాన్ని భరించలేక వైద్యుల వద్దకు వెళ్ళినప్పుడు ఆ వ్యాధి నిర్ధారణలో భాగంగా వైద్యులు వివిధ రకాలైన పరీక్షలు చేయిస్తారమ్మా. సో కొన్ని కొన్ని వాటికైతే ప్రత్యేకంగా పరిస్థితి ఈ యొక్క కారణం వల్ల నరాల బలహీనత ఉంది అని తెలుస్తుంది, కానీ కొన్ని కొన్నిటికి ఎలాంటి స్పష్టమైన కారణం తెలియదమ్మా.
ఓకే.
ఎక్స్రేలు తీయించినా తెలియదు, స్కానింగ్లు తీయించినా తెలియదు, రక్త పరీక్ష చేయించినా తెలియదు, మూత్ర పరీక్ష చేయించినా తెలియదు, ఏ పరీక్ష చేయించండి నార్మల్ ఉంటుంది. సో వీళ్ళకు మాత్రం ఆ బాధ వేధిస్తూ పీడిస్తూ రకరకాల ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. కొంతమంది ఆహారం బాగా తీసుకుంటుంటారు, ఆకలి బాగా అవుతుంటుంది, వేళకు నిద్రపోతుంటారు, వేళకు విశ్రాంతి తీసుకుంటుంటారు, మళ్ళా నీరసము, నిస్త్రాణ, బలహీనత, కాళ్ళ నొప్పులు, పిక్కల నొప్పులు, భుజం నొప్పులు, తొడ నొప్పులు, నడుము నొప్పులు, ఒకటి కాదమ్మా.
హ్మ్. హ్మ్.
సో విపరీతమైన నీరసము, నిస్త్రాణ, బలహీనతకు కొంతమంది ఇబ్బంది పడుతుంటారు ఆ యొక్క సమస్యతో. అదేవిధంగా కొంతమంది ఆ యొక్క వ్యాధుల యొక్క ప్రభావం చేత ఆ యొక్క వ్యాధుల వల్ల నరాలు బలహీనత పడిపోయి దానివల్ల కూడా కొంతమందికి ఈ యొక్క లక్షణాలన్నీ కలుగుతుంటాయమ్మా.
ఓకే.
కొంతమంది మరి విపరీతంగా విచ్చలవిడిగా ఆల్కహాల్ సే సేవించడం వల్ల ఆల్కహాల్ సేవించడం వల్ల దాని యొక్క ప్రభావం చేత కూడా విపరీతమైన నరాల వీక్నెస్ కలిగి మరి పట్టుకోలేకపోవడము, తర్వాత ఈ చేతులు వణకడము, కాళ్ళు వణకడము, ఫ్రీగా నడవలేకపోవడము, ఇలాంటివి కూడా కొంతమందిలో కలుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
సరే, కొంతమంది ధూమపానం అంటే స్మోక్ చేసేటువంటి వాళ్ళలో కూడా కొంతమంది నరాల బలహీనత కలుగుతుంటుంది.
ఓకే.
కొంతమందికి నేను చెప్పినట్టు ఎలాంటి స్పష్టమైనటువంటి కారణం ఉండదమ్మా.
హ్మ్.
సో వాళ్ళ అలాంటి వాళ్ళలో కూడా ఈ నరాల బలహీనత కలుగుతుంటుంది. ఈ నరాల బలహీనత కలిగినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటమ్మా, స్వీట్లు తీసుకుంటారు.
హ్మ్.
ఏదో ఒక స్వీట్ తీసుకుంటే సరే కొంచెం ఇమ్మీడియట్గా ఎనర్జీ వస్తుందమ్మా.
హ్మ్.
సో అది శాశ్వత పరిష్కారం కాదమ్మా.
హ్మ్.
దానివల్ల అడిక్షన్ కావడము, తర్వాత దానివల్ల ఇతర సమస్యలు రావడము జరుగుతుందమ్మా. అది ఏమాత్రం మంచిది కాదు, క్షేమదాయకం కాదు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా కొంతమంది కాఫీ టీలు తాగుతారు. దానివల్ల వెంటనే స్టిమ్యులేషన్ జరిగేసేసి కొంత వీక్నెస్ తగ్గినట్టు అనిపిస్తుంది, కానీ దానివల్ల తర్వాత తర్వాత అనేక రకాలైన ఉపద్రవాలు కూడా కలుగుతాయమ్మా.
హ్మ్.
సో అది కూడా మంచిది కాదు.
హ్మ్.
సో ఏది ఏమైనప్పటికీ నరాల బలహీనత సమస్య వచ్చినప్పుడు మరి వైద్యులు సూచించిన మేరకు ఒకవేళ ప్రత్యేకంగా ఏదైనా సమస్య ఉంటే సమస్యకు తగినటువంటి మందులు వాడుకుంటూ కూడా నేను చెప్పినటువంటి పద్ధతిలో ఒక ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి.
హ్మ్.
ఈ నరాల బలహీనత సమస్య వచ్చినప్పుడు ఏ సమస్య లేదని వైద్యులు చెప్ చెప్పేసరికి చాలామంది ఏం చేస్తారంటే పక్కింటి వాళ్ళు, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు, స్నేహితులు, తెలిసిన వాళ్ళు వేరేం చేస్తారంటే మా బీ కాంప్లెక్స్ మాత్రలు వేసుకోండి, కాల్షియం మాత్రలు వేసుకోండి, ఈ విటమిన్ మాత్రలు వేసుకోండి, ఉచిత సలహాలు ఇస్తుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ బాధ భరించలేక పాపం వాళ్ళ మందులు కూడా వేసుకుంటుంటారు. కానీ మరి ఆశించిన ఫలితాలు చాలామందిలో కలగవమ్మా.
అవును.
సో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం చాలా సమర్థవంతంగా పనిచేస్తుందమ్మా.
హ్మ్.
దీనికి కావలసిన పదార్థాలు నాలుగు.
హ్మ్.
మొట్టమొదటి పదార్థము ఎండు కొబ్బరి పొడి.
ఎండు కొబ్బరి.
ఎండు కొబ్బరి పొడి మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
ఓకే.
పూర్వకాలం అయితే కొబ్బరి తెచ్చుకుని తురిమి రకరకాల కష్టపడాల్సి వచ్చేది.
హ్మ్. హ్మ్.
మనకు మార్కెట్లో రెడీమేడ్గా దొరుకుతుంది.
హ్మ్.
మంచి ఎండు కొబ్బరి పొడి తెచ్చుకుంటే సరిపోతుంది.
హ్మ్.
యాభై గ్రాములు ఎండు కొబ్బరి పొడి తీసుకోవాలి. అదేవిధంగా యాభై గ్రాములు బెల్లం పొడి.
హ్మ్.
బెల్లం పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఇది దంచుకొని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదమ్మా. సో మనసుంటే మార్గం ఉంది. బెల్లం పొడి కూడా మార్కెట్లో దొరుకుతుంది. అదేవిధంగా మూడవ పదార్థంగా తవుడు.
హ్మ్.
సో అసలైన పదార్థాన్ని వదిలేసేసి మల్లెపూలు లాంటి బియ్యంతో తయారు చేసుకున్న అన్నాన్ని మనం తింటూ సారవంతమైనటువంటి తవుడును విసర్జించాం కాబట్టి, దాన్ని విస్మరించాం కాబట్టి ఈ నరాల బలహీనత సమస్య వస్తుందమ్మా.
ఓకే.
తవుడు అనేసరికి రకరకాల విషయాలు నాకు గుర్తొస్తున్నాయమ్మా.
హ్మ్.
ముఖ్యంగా పూర్వకాలం చాలా మందిలో కూడా సంతానలేమి సమస్య ఉండేది కాదు, మీరు గమనించండి.
హ్మ్. హ్మ్.
సో మగవాళ్లకు సమస్య ఉన్నా సంతానలేమి సమస్య కలుగుతుంటుంది, ఆడవాళ్ళలో ఏదైనా సమస్యలు ఉన్నా సంతానలేమి సమస్య కలుగుతుంటుంది, ఇద్దరిలో సమస్య ఉన్నా సంతానలేమి సమస్య కలుగుతుంటుంది.
హ్మ్. ఓకే.
సో ఈ సంతానలేమి సమస్యకి కూడా ఈ తౌడు లాంటి సారవంతమైనటువంటి పదార్థాలు వాడకం తగ్గిపోవడం చేత, వాడకపోవడం చేత అదొక కూడా కారణం కూడా ఉంటుందమ్మా.
హ్మ్.
ఎందుకంటే ఈ యొక్క తౌడులో సెలేనియం అనేటువంటి పదార్థం ఉంటుంది, సో విటమిన్ ఈ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో సెలేనియం అనేటువంటి పదార్థం ఉన్నటువంటి తౌడును మనం ఈ పద్ధతిలో ఉపయోగించుకోలేకపోతున్నాం కాబట్టి, అంటే ఆహార రూపంలో ఉపయోగించుకోలేకపోతున్నాం కాబట్టి ఈ నరాల బలహీనతతో పాటు ఈ సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు, పురుషులకైతే టెస్టోస్టెరాన్ హార్మోన్స్ తగ్గిపోవడము, దాని యొక్క ప్రభావం చేత శృంగారపరమైనటువంటి కోరికలు, ఇలాంటి విషయాలు కూడా కొంచెం ఇబ్బంది ఉండడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి.
హ్మ్.
ఆడవాళ్ళలో కూడా మరి పీసీఓడి, ఇతర గర్భాశయ సమస్యలు వచ్చేదానికి అవకాశం ఉంటుంటుంది.
హ్మ్.
హార్మోన్ల అస్తవ్యస్తత, ఈవెన్ ఈ థైరాయిడ్ సమస్యలు ఇలాంటివన్నీ వచ్చేందుకు అది కూడా కారణమమ్మా.
ఓకే.
సో కాబట్టి అంటే తౌడును అంత నొక్కి ఒక్కాణించడం జరుగుతుందమ్మా.
హ్మ్.
సో మంచి మనకు తౌడు దొరుకుతుంది.
హ్మ్.
సో ఆ యొక్క తౌడును తెచ్చుకొని యాభై గ్రాములు ఆ తౌడు కూడా కలిపేసేయాలి.
హ్మ్. హ్మ్.
వీటన్నిటికి తోడు గసగసాల యొక్క చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు కలుపుకోవాలమ్మా.
ఓకే.
సో ఎండు కొబ్బరి పొడి యాభై గ్రాములు, బెల్లం పొడి యాభై గ్రాములు, తౌడు యాభై గ్రాములు, గసగసాలను కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేసి బాగా కలిసిపోయిన తర్వాత ఆ యొక్క పొడిని కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి.
హ్మ్.
ఈ పదార్థం అంతా బాగా కలిపేసేసి కలిసిన తర్వాత ఒక గాసీసారు నిల్వ ఉంచుకొని రాత్రి పడుకునేటప్పుడు ఒక కప్పు గోరువెచ్చని పాలల్లో ఒక టీ స్పూన్ యొక్క పౌడర్ కలుపుకొని తీసుకుంటున్నారమ్మా.
హ్మ్.
ఇంతే.
ఓకే. హ్మ్.
రెగ్యులర్గా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు శీఘ్రంగా సత్వరమే వెంటనే కలిగేందుకు ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ చాలా చక్కగా పనిచేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
కాబట్టి క్షేమదాయకంగా పనిచేస్తుంది. ఇంచుమించు అన్నీ మన ఆహార ద్రవ్యాలే కాబట్టి అలాంటి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. పరోక్షంగా వీటి వల్ల మనకు అనేక రకాలైన బెనిఫిట్స్ కూడా ఉంటాయి కాబట్టి మరి యొక్క ఔషధాన్ని వాడుకోవచ్చు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, అదేవిధంగా బెల్లం ఎక్కువగా వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే బెల్లాన్ని మినహాయించి మిగతా పదార్థాలు కలిపి వాడుకుంటే సరిపోతుంది.
ఓకే.
అంతేకాకుండా మిగతా ఔషధాలలాగా దీన్ని నెలల తరబడి వాడకూడదమ్మా.
హ్మ్.
ఎందుకంటే గసగసాలు ఉన్నాయి కాబట్టి గసగసాలు కూడా చాలా సమర్థవంతమైనటువంటి శక్తివంతమైనటువంటి ఆహార ద్రవ్యము. ఎక్కువ కాలం పాటు ఎక్కువ రోజులు వాడుకోవడం వల్ల మరి దానివల్ల కూడా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ తక్కువ ప్రమాణంలో ఈ యొక్క ఫార్ములాలో కలిపినప్పటికీ మరి కొన్నాళ్ళ పాటు వాడేసేసి, అంటే నేను చెప్పినటువంటి పద్ధతిలో ఔషధం తయారు చేసుకుని వాడుకొని ఆ ఔషధం అయిపోయిన తర్వాత కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చేసేసి రెండు నెలలు మూడు నెలల తర్వాత మళ్ళీ వాడుకోవచ్చమ్మా.
ఓకే.
అంతేగాని రెగ్యులర్గా నెలల తరబడి మాత్రం వాడుకోకూడదమ్మా.
హ్మ్.
సో ఈ రెండు జాగ్రత్తలు తీసుకుంటూ మరి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఈ నరాల బలహీనత లేదా నర్వస్ వీక్నెస్ అనేది చెప్పుకో చెప్పబడేటువంటి ఈ సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుందమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే. చాలా అంటే అన్నీ కూడా ఇంట్లో దొరికేవి ఒక్కసారి చేసి పెట్టుకుంటే కనుక మన హెల్త్కి మించింది ఏముంటుంది చెప్పండి. ఒక్కసారి ఒక అరగంట కేటాయించి అది చేసుకున్నారంటే ఈ నరాల బలహీనత సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much sir.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.